లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ ఢిల్లీలో రాహుల్ గాంధీతో మిగతా కాంగ్రెస్ నేతలతో సీట్లు సర్దుబాటు విషయంలో నిన్న మాట్లాడుతున్నప్పుడు ఇటువైపు ఏమొచ్చేసి బీహార్లో లాలూ ప్రసాద్ ఏమొచ్చేసి తనకు కావలసినటువంటి వారికి సీట్లు పంచేశాడు. వాళ్ళ దగ్గర డబ్బు ఇంతని తీసుకొని ఒక్కొక్కరికి ఇంతేసి నిర్ణయించేసి నియోజకవర్గాన్ని బట్టి ఆ సీట్ని కేటాయించేసి వాళ్ళకి ఇచ్చేశాడు. దాంతో ఒక్కసారిగా కాంగ్రెస్ అయితే కంగు తిన్నది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఒకవైపు ఇంకా సీట్లు సర్దుబాటే జరగలేదు, మరొక వైపు ఏమొచ్చేసి లాలూ ప్రసాద్ యాదవ్ ఇక్కడ సీట్లు పంపకాలు జరిపేస్తుంటే ఇక్కడ కాంగ్రెస్ అంటే బీహార్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆందోళన చెంది వెంటనే అధిష్టానానికి ఇన్ఫర్మేషన్ ఇస్తే అధిష్టానం వెంటనే తేజస్వి యాదవ్ని అయితే హెచ్చరించింది. తేజస్వి యాదవ్ని హెచ్చరించడంతో వెంటనే తేజస్వి యాదవ్ అయితే వెంటనే ఫ్లైట్ వేసుకొని వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి సీట్లు సర్దుబాటు అంతటిని ఆపేసి ఎవరెవరికైతే సీట్లు ఇచ్చాడో వాళ్ళతో తర్వాత మాట్లాడతానని చెప్పి ఎవరు కూడా కన్ఫర్మేషన్ చేసుకోకండి అని వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేసి మరీ పంపించాడు. అలాంటి పరిస్థితి ఒక్కసారిగా లాలూ ప్రసాద్ యాదవ్ అయితే ప్రకంపనలు సృష్టించేశాడు.